ఇక నిన్న నేను కొన్ని ఛానళ్ళు చూపిస్తా. మిస్టరు తొలి వెలుగు రఘు, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు. సరే, నువ్వు రాజకీయంగా ఎవనన్నా తిట్టుకో, ఎవనన్నా పొగుడుకో, నాకు అనవసరం, నేను దాని గురించి మాట్లాడా. బట్ కానీ ఆడ జెన్యున్గా ఆ 5 గ్రామాల ప్రజల దగ్గరికి నేను పోయినా, నువ్వు పోలేని మొహానికి ఒక్కసారి కూడా వాళ్ళు పోరాటం చేస్తుంటే ఇవాళ వచ్చి నువ్వు స్క్రీన్ ముందు మాట్లాడడానికి సరిపోదు. నీకు దమ్ముంటే ఆ గ్రామాల ప్రజల దగ్గరికి పోయి ఈ పోరాట ఈ దాడి కేటీఆర్ చేపించిండా, బీజేపీ వాళ్ళు చేపించిరా, కాంగ్రెస్ వాళ్ళు చేపించిరా, ఎవరు చేపించిరో అదే గ్రౌండ్కి పోయి కనుక్కో. సెలెక్టెడ్ పర్సన్స్ని పట్టుకొని నీ చెంచాగాలని ఆడికి పంపించి వాళ్ళ పోరాటం మీద నువ్వు ఇలా అది వేస్తూ మొత్తాన్ని ఉద్యమాన్ని వాళ్ళ వాళ్ళ వాళ్ళు సంవత్సరం పాటు కష్టపడి ఉద్యమం చేస్తూ ఉంటే, పోరాటం చేస్తూ ఉంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా సొంత ముఖ్యమంత్రి మీద తిరుగుబాటు చేస్తా ఉంటే, సొంత గెలిపించినటువంటి ఎమ్మెల్యే మీద నువ్వు ఇలా స్క్రీన్ ముందుకు వచ్చి అక్కడికి నీ చెంచాగాలను చీకట్ల పంపించి ఒకరినో ఇద్దరినో ఆర్టిస్టులను పట్టుకొని ఆ మొత్తం 5 గ్రామాల ప్రజల పోరాటాన్నే నువ్వు ఇలా సైడ్ ట్రాక్ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావు. గుర్తుపెట్టుకో రఘు, నేను వదిలేసిన నిన్ను. ఇది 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 పాయింట్ నెంబర్ 1 గుర్తుపెట్టుకో, నేను నిన్ను వదిలేసిన, లేకపోతే కొడుక నేను మొత్తం బర్బాద్ చేసి పెడుతున్నా. ఈడ. నువ్వు ఈ ఈ ఈ కార్యక్రమాలు చేసినావంటే చాలా భయంకరంగా ఉంటుంది. ఈ కార్యక్రమాలు చేసినావంటే నీ కనెక్టింగ్ వ్యవహారాలు అన్నీ కూడా బయటకు వస్తాయి. నీ కనెక్టింగ్ వ్యవహారాలు నీకు అర్థమై ఉంటుంది, నీకు అర్థమై ఉంటుంది ఇప్పటికైనా నేను చెప్పేది. నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావు? నువ్వు రేవంత్ రెడ్డినో, రేవంత్ కేసీఆర్నో, కేటీఆర్ తిడితే నేను ఏం అనలే, నాకు సంబంధం లేదు. నువ్వు ఒక జర్నలిస్ట్వి, నేను ఒక జర్నలిస్ట్ని, నీ లైన్ నీకుంది, నా లైన్ నాకుంది. బట్ నువ్వు ప్రజల జోలికి వస్తా ఉన్నావు, ప్రజలు నిక్కచ్చిగా ఫైట్ చేస్తా ఉన్నారు. ఆడ ప్రజలు సంవత్సరం పాటు నుంచి అక్కడ పోరాటం చేస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గరికి ఎన్నడూ నువ్వు పోలే. నేను 3 సార్లు పోయినా, 3 సార్లు పోయినా ఆడికి. వాళ్ళ గోసలు మేము చూపించేటువంటి ప్రయత్నం చేసినాం. నువ్వు ఇలా అక్కడికి పోకపోగా ఇలా వాళ్ళ ఉద్యమాన్నే తప్పుగా చూపిస్తా ఉన్నావు, తప్పు దారిలో చూపిస్తా ఉన్నావు. ఇది లాస్ట్ అండ్ ఫైనల్. నువ్వు వార్నింగ్ అనుకుంటావా ఇంకేమనుకుంటావా అది నీ ఇష్టం. బట్ నేను ఒక స్టెప్ ముందుకేసిన అనుకో, భయంకరంగా ఉంటుంది నీ పరిస్థితి. మిస్టర్ తొలి వెలుగు రఘు, మన తొలి వెలుగు రఘు, గుర్తుపెట్టుకో, నీకే చెప్తా ఉన్నా నేను, నీకే చెప్తా ఉన్నా. నువ్వు పేద ప్రజల ఉద్యమాన్ని సైడ్ ట్రాక్ తప్పించే విధంగా నీ కేటీఆర్ తోటి, కేసీఆర్ తోటి, సోకాల్డ్ పీపుల్ తోటి ఏమన్నా లొల్లి ఉండొచ్చు, ఏమన్నా పంచాయతీ ఉండొచ్చు, I don't care, నాకు సంబంధం లేదు అది, నేను దాన్ని పట్టించుకోను కూడా పట్టించుకోను. బట్ నువ్వు ఎలా పేద ప్రజలు చేస్తున్నటువంటి పోరాటాన్ని తప్పు అని చూపిస్తా ఉన్నావు. ఎట్లనో చూపిస్తా చూడు, ఎటువైంది ఆ స్క్రీన్ షాట్లు ఉంటే పంపమైంది. నిన్న నువ్వు పంపించి ఏం చేసినావాడా? దాడి వెనక ఉన్నదెవరు? 42 సార్లు ఎవరు ఎవరికి ఫోన్ చేశారు? పార్టీల రాజకీయాలకు రైతన్న బలి. ఇదా నువ్వు కూర్చో. 42 సార్లు ఎవరు ఎవరికి ఫోన్ చేసిర్రు? నువ్వు ఒక థిన్ లైన్ పట్టుకొని ఆ థిన్ లైన్ తోటి నువ్వు విశ్లేషణ చేస్తా ఉన్నావు. ఎవడి లాభం కోసం ఇది? ఎవడి లాభం కోసం చేస్తా ఉన్నావు? ఎక్కడవా?
అగో రేవంత్ అడ్డాలో మన తొలి వెలుగు, కలెక్టర్పై దాడి చేసింది నా కొడుకే. ఇక్కడికి ఓ పోరగాన్ని పంపించినావు, నీ దగ్గర పనిచేసి ఓ పోరగాన్ని పంపించినావు. పంపించి ఆడికి పోయి మొత్తం సైడ్ ట్రాక్ అయ్యేటువంటి విధంగా చాలామంది మెసేజ్ పెట్టిరు నాకు ఇది, అన్న ఒకసారి మాట్లాడన్నా, వాడు మనిషా గాడిదా, వాడు ఎవడు అసలు, వాడు మన తొలి వెలుగు, వాడు ఎక్కడికెళ్ళి వచ్చిండో ఎప్పుడు వచ్చిండో మాకు తెలియదు. నాకు ఎంతమంది కొన్ని వందల మంది ఫోన్లు చేసారు ఆ 5 గ్రామాలకు వెళ్ళి, అన్న ఒకసారి నువ్వు మాట్లాడు, ప్రభుత్వము మా వైపు కక్ష కట్టింది మా మీద, వీడు బుద్ధి లేనోడు, వీడు వచ్చి ఏడో వచ్చిండో ఏ రాత్రి పూట వచ్చిండో ఎవరితోనో మరి ఏదో కన్స్ట్రక్టివ్గా మాట్లాడుకొని పోయి ఆడుకోయి ఆడ మొత్తము దాన్ని మొత్తము సీన్ రివర్స్ చేసి చేస్తా ఉన్నాడు. ఇది మా పొట్ట మీద కొట్టడం, మా జీవితాల మీద కొట్టడం అన్న ఇది. మేము నిక్కచ్చిగా ఫైట్ చేస్తా ఉన్నాం. నిజంగా కూడా అందులో నాకు మాట్లాడేటోళ్ళు చాలామంది బీజేపీ మిత్రులు ఉన్నారు, అందులో బీజేపీ మిత్రులు ఉన్నారు, కొంతమంది బహుజన సిద్ధాంతాన్ని నమ్మినటువంటి వాళ్ళు ఉన్నారు, కొంతమంది బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు. ఆ కాంగ్రెస్కి రాజీనామా చేసి బయట ఇప్పుడు ఆ పోరాటం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్కి ఓటేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు అందులో. వాళ్ళంతా నిక్కచ్చిగా ఫైట్ చేస్తూ ఉంటే ఈ దుర్మార్గుడు అడ్డం తిన్నట్టు కాకుండా ఇట్లా ఈ విధంగా అది చేస్తూ ఉన్నాడు. చెప్తున్నా కదా, నువ్వు ప్రజల వాళ్ళ పోరాటాన్ని నువ్వు తప్పుదారిలో చూపిస్తే నీ భాగోతం అంతా బయటపడుతుంది రఘు, గుర్తుపెట్టుకో. నీ భాగోతం, నీ కనెక్టింగ్ వ్యవహారాలు, నీ స్క్రీన్ షాట్లు, నీ పుచ్చుకు పుచ్చుకు వీడియోలు అన్నీ కూడా బయటకు వస్తాయి. ఆ రోజు సరే ఇదంతా పంచాయతీలు ఇవన్నీ కథలు అని చెప్పేసి నేను కొంత మానవీయ కోణంలో కొన్ని వదిలేసిన. దృష్టిలో పెట్టుకో, నువ్వు ఈ పోరాటాన్ని నువ్వు తప్పుదారిలో చూపిస్తా ఉన్నావు. నీ కథ ఏందో, నువ్వు ఆ రోజు ఎవడెవడికి ఫోన్లు చేసినావో ఏమేం చేసినావో కూడా అన్ని తెలుసు. ఏదైతే నువ్వు ఏ బిడ్డనైతే నువ్వు అది చేసినావో అదే బిడ్డ ఇవాళ మళ్ళా వస్తే ఎట్లా ఉంటుందో ఒకసారి అది. ఇవన్నీ కాదురా భయ్, నువ్వు నీ పర్సనల్ విషయాలకు నేను పోదలుచుకోలేదు. ఎవరికైనా ఉంటాయి పర్సనల్ ప్రాబ్లమ్స్, ఎవరికైనా ఉండొచ్చు. బట్ నువ్వు ఇలా ప్రజల పోరాటాన్ని చూస్తున్నారు కదా, వింటున్నారు కదా అని చెప్పేసి తప్పుదారిలో పట్టిస్తే చాలా తప్పది. మనము నీకు చేతనైతే వాస్తవం చెప్పు, చేత కాకపోతే మూసుకొని కూసో. నీ వ్యూస్ కోసం ఏది పడితే అది చెయ్యకు. నువ్వు దాంట్లో కేసీఆర్ని తిడితేనే నీ ఛానల్లో చూస్తారు కాబట్టి, సో ఈ ఛానల్లో చూస్తందుకు మాత్రమే నీకు వ్యూస్ రావాలి కాబట్టి దాన్ని ఎక్కడికెక్కడికి తీసుకపోయినా కానీ ఆడికే లింక్ పెట్టి వీళ్ళ పోరాటాన్ని వాళ్ళ పోరాటం మీద మన్ను పోస్తే అది చాలా అదవుతుంది. నువ్వు పోయి రేవంత్ రెడ్డితో కూర్చొని ఇంట్లో కూర్చొని టిఫిన్లు చేసి ఆ లైవ్ అయిపోయిన తర్వాత ఏం మాట్లాడుకురు ఏం చేసిర్రు ఇవన్నీ నేను ఒక జర్నలిస్ట్, నీకంటే సీనియర్ జర్నలిస్ట్ నేను. నువ్వు తూతుబరంగాడు, నువ్వు ఏడ ఉన్నావో ఏమో తెలియదు కానీ సో కాబట్టి ఈ అన్నీ ఉన్నాయి అని తెలుసు. నువ్వు దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ కొడంగల్ ఫార్మా రైతుల విషయంలో ఏ మాత్రం తప్పుడు ప్రాపగండా చేసినా ఒక 2 రోజులు నీ మీద నేను ఫోకస్ పెట్టినా అంటే నీ కథ అవుతుంది. ఆ దాకా తెచ్చుకోకు, ఆ దాకా చేసుకోకు.
పెయిడ్ బ్యాచ్ని పట్టుకొని ఇది చేసి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, ఆయన చూపిస్తే మనకు అది అవుతుంది ఇది అవుతుంది. ఒరే నాయన, నేను ఎన్నడూ కూడా వ్యూస్ కోసం రీచ్ కోసం పోరాటం పడలే, చెయ్యలే. నాకు 381 మంది ఏమో చూస్తూ ఉన్నారు ఇప్పుడు. ఆ 380 మంది వాస్తవాలు తెలుసుకుంటే చాలు. నేను కూడా ఆ 381 మందిని 3000 మందిని చూపించగలుగుతా. రోజు ఒక 500 రూపాయలు నాకు కావనుకుంటే నేను కూడా పుషింగ్ చేయించుకోగలుగుతా. But I don't want that. నాకు అది అవసరం లేదు. నేను అలాంటి ఫేక్ చీపులు చెయ్యను, నాకు అవసరం కూడా లేదు. 1000 మంది చూసినా మొత్తం అయిపోయేసరికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. 1000 మంది వాస్తవాలు తెలుసుకున్నారు, 1000 మంది ఇలా కొన్ని విషయాలు తెలుసుకున్నారు. ఆ 1000 మంది రేపటి నాడు ఇంకొక 100 మందికో ఇంకో 200 మందికో చెప్తే ఆ రోజు నాకు పెరుగుతుంది, అదే అనుకుంటా. ఇవాళ మీరు ఒక హైపులు క్రియేట్ చేసుకొని చేయాల్సినటువంటి అది లేదు. ఇవన్నీ ఇప్పుడు దాంట్లో ఆ వ్యూస్ భాగవతం కూడా తర్వాత టాపిక్ మళ్ళీ చేంజ్ అయిపోతుంది. కానీ సో అది కథ. ఒకసారి చూడండి, నువ్వు ఇన్ని ఫేక్ ప్రాపగండలు చేసినావు కదా, ఆడిపోయినాక నిన్న ఇదే మైక్ టీవీ వాళ్ళు భార్గవ్ ఆడిపోయి కొన్ని
రెండు.
వాళ్ళతోని మాట్లాడిండు. ఎవరితోని? ఫార్మా రైతులతో మాట్లాడిండు. ఏ పార్టీ వాళ్ళు ఉన్నారు అందులో? ఇలా పొద్దుగాల నుంచి నువ్వు అదే కదా కుక్క వరినట్టు ఒర్రుతా ఉన్నావు. ఆ పార్టీ వాళ్ళు ఉన్నారు, ఈ పార్టీ వాళ్ళు ఉన్నారు. ఎవరు ఆ పార్టీ వాళ్ళకు భూములు ఉండవా? ఇప్పుడు నీకు ఊర్లోకి పోతే నీకు భూమి లేదా? మీ బంధువులకు భూములు లేవా? నువ్వు జర్నలిస్ట్ అయితే మాత్రం నీకు భూములు ఉండవా? ఆ రాజకీయ నాయకులకు భూములు ఉండవా? రాజకీయ నాయకులు మెజార్టీగా వ్యవసాయం చేసేటోళ్ళే ఉంటారు. ఆ సురేష్ అనేటువంటి పిల్లగానికి 7 ఎకరాల భూమి ఉంది. అదే లాగా చర్లలా ఏ వాడి భూమి పోతే వాడికి బాధ ఉండదా? వాడు పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆమె భూమి పోయినా ఏం పోయినా కానీ మాట్లాడితే ఆ పార్టీకి అండగడతారని చెప్పి సైలెంట్ కూర్చోవాలనా? ఏం చిల్లర బతుకులరా మీరు? నాకు అర్థం కాదు. ఒక రైతు బాధ అర్థం కాదా మీకు? నువ్వు రైతు పుట్టుకనే పుట్టినావా లేకపోతే నువ్వు ఇంకే వేరేది ఏమైనా చేసిర్రా? ఇవాళ దీనికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళందరికీ నేను అడుగుతా ఉన్నా, ఆ లగచర్లో ఉన్నటువంటి రైతులల్లా ఏ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. అలా ఒక పార్టీ కాదు కదా. ఎందుకు దీన్ని పార్టీల వైడ్గా డివైడ్ చేస్తా ఉన్నారు? దేనికోసం డివైడ్ చేస్తా ఉన్నారు? ఇది కుట్ర కోణం, అసలు కుట్ర కోణం. వాళ్ళు జెన్యున్గా పోరాటం చేస్తా ఉన్నారు. కలెక్టర్ ఎందుకు పంపించినావు? ప్రభుత్వం తెలుగు పంపించిందా ప్రభుత్వం వాడికి? కలెక్టర్ పోవాలి, దాడి చేయాలి, డ్రామా కావాలి, అది మొత్తానికి సైడ్ ట్రాక్ కావాలి, ఒకరొకరికి అరెస్టులు చేయాలి, 144 సెక్షన్లు పెట్టాలి, భయభ్రాంతులకు గురి చేయాలి, నా అల్లునికి భూములు అప్పచెప్పాలి. ఎవరికి తెలియని విషయం ఇదంతా. సమాజం గమనిస్తూనే ఉంది కదా. వాళ్ళు శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉన్నారు. దాన్ని చెదరగొట్టేది ఎట్లా? శాంతియుతంగా ఆందోళన చేస్తూ వాళ్ళ పట్ల పోయి మనము కేసులు పెట్టి లోపల వేయలేం కదా. సో కాబట్టి ఏం చేయాలి? అధికారులు పోతే అధికారుల మీద దాడులు చేస్తారు, కేసులు పెడతాం, లోపల వేస్తాం. వాళ్ళు చూసి అందరు భయపడతారు. అందరు భయపడితే ఆ భయంలో అందరితో సంతకాలు పెట్టించుకుంటాం, భూములు గుంజుకుంటాం, వాళ్ళని రాసిస్తాం. ఇదే కదా జరిగేటువంటి వ్యవహారం. ప్రభుత్వమే కుట్ర చేసింది, పార్టీలు ప్రతిపక్ష పార్టీలు కాదు కథ ఈడ. ప్రభుత్వమే కుట్ర చేసింది. ప్రభుత్వం కుట్ర చేసే ఆడికి అధికారులను పంపించింది. ఎందుకంటే గత 15 రోజుల క్రితమే, 10 రోజుల క్రితమే ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఆడికి పోతే దాడి చేసిర్రు. ప్రజలు కోపంగా ఉన్నారు, ఆందోళనకరంగా ఉన్నారు, వాళ్ళు పోతే దాడి చేస్తారని తెలిసే ప్రభుత్వమే ఆడికి పంపించింది ఈ అధికారులను.
ఇదంతా డ్రామా క్రియేట్ చేస్తా ఉన్నారు. ఒక డ్రామా క్రియేట్ చేస్తా ఉన్నారు, అది కాదు వాస్తవం. ఒకసారి ఇక్కడ చూడు, అదే లగచర్లకు సంబంధించి నిన్న మైక్ టీవీ వాళ్ళు కూడా పోయిర్రు. పోయి ఆడ ఒక రైతుతోని మాట్లాడిండ్రు, ఏమన్నారు చూడండి ఒకసారి.
మెయిన్ వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు ఉన్నారు ఇంట్లో?
రెండు పార్టీలు అంత పొలాలు పోయినా అన్ని పార్టీలు కలుస్తారు కదా.
ఆ!
ఒక్క పార్టీ అనే సమస్య లేదు ఇక్కడ.
హ్మ్.
పొలాలు అందరూ కలిసే ఉంటాయి కదా.
హ్మ్.
ఈ పార్టీ ఆ పార్టీ అనే సంబంధం లేదు.
హ్మ్.
ఎలక్షన్ అప్పుడే పార్టీలు ఉంటాయి, ఎవరి వర్గం మనకి ఏర్పడుతుంది.
హ్మ్. ఇప్పుడు ఈ దాడి ఎవరైతే చేసిరని చెప్తున్నారు కదా! ఆవేశంతో కొట్టినారని మీరు చెప్తున్నారు. ఈ బ్యాచ్ వెనకాల కొంత ఒక రాజకీయ పార్టీ ఉంది. వీళ్ళందరినీ ఉసిగొల్పిర్రు. అందుకనే దాడి చేసిర్రు అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. నిజమేనా ఇది?
గ్రామస్తున్నే ఇప్పుడు నా పొలం కూడా పోతలేదు, నాకేం ఇబ్బంది అయితే లేదు.
హ్మ్. మీ గ్రామంలో అయితే సమస్య ఉంది కదా!
మా గ్రామం సమస్య అని చెప్తున్నా నేను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారని అంటున్నారే, కుల్లా చెప్తున్నా నేను. ఈ దాడి వెనుక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. నిజమా కాదా?
కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, పొలాలు పోయిన రైతులు వాళ్ళ ఆవేశంతో నిన్న ఈ అటాక్ జరిగింది చూడు.
హ్మ్. ఓకే.
అర్థమైందా? ఒరే సోకాల్డ్ బ్యాచ్, ఆ పెద్ద మనిషి ఏ పార్టీ కాదు, ఆయన భూమిలో పోతలేదట. అందులో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఆవేశంతో దాడి జరిగింది అని చెప్తా ఉన్నాడు. అదే లగచర్ల పంపించండి, ఏ ప్రాబ్లం లేకుండా మీడియాని అందరినీ పంపించండి ఆడికి లగచర్లకి. నీ సెలెక్టివ్ మీడియా కాదు, అందరికీ ఆ స్వేచ్ఛనివ్వండి. దుర్మార్గుల లెక్క కాపాలు కాస్తున్నారట రోడ్ల కాడ, ఎవడు ఏడంగా వస్తాడో, ఏ ఛానల్ వస్తాడో, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏడ మాట్లాడతారో అని చెప్పేసి. ఇంత భయం ఎందుకు పడుతున్నారు నాయన? కొడంగల్కి ఎన్ని దారులు ఉన్నాయి హైదరాబాద్ నుంచి, అన్ని దారుల కాపలా కాసుకొని కూర్చున్నారంట. ఇంత పిరికి పిత్తుల కాంగ్రెస్ పార్టీ, ఇంత భయమా మీకు? ఎందుకంత భయపడతా ఉన్నారు? ఎందుకంత వణికిపోతా ఉన్నారు? లాగా ఆ 5 గ్రామాల ప్రజల దగ్గరికి పోతే వాస్తవాలు తెలుస్తాయి కాబట్టి. ఈ భయాలకు, ఈ ఉడత ఊపులకు ఎవడు భయపడేటోడు లేడు, ఏమీ అయ్యేది లేదు.